తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగులు ఈ ఆసరా పెన్షన్లను చేయూతగా మార్చి ప్రభుత్వం వృద్ధులకు 4000, దివ్యాంగులు అయితే 6000 రూపాయలు పెంచి వెను వెంటనే ఇవ్వాలి అంటూ ఇటీవల కాలంలో ఆయా జిల్లా కలెక్టరేట్ల ఎదురుగా ఆందోళన చేపట్టడం జరిగింది. ఈ దివ్యాంగ సంఘాల ఆందోళన ఫలిస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఈ మేరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ హయాంలో కావచ్చు, ఈ వృద్ధుల మరియు దివ్యాంగుల పెన్షన్ కి అప్లై చేసుకుని తమ దరఖాస్తులను ప్రభుత్వం ఎప్పుడు పరిశీలించి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తుందని ఆశగా ఎదురు చూస్తున్న వారికైతే తాజాగా తెలంగాణ ప్రభుత్వం శుభవార్తను తెలియజేస్తుంది. ఈ మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు త్వరలో చేయూత పెన్షన్లను పెంపు చేయబోతున్నామని, అలాగే అర్హులై ఉండి ఎవరైనా దరఖాస్తు చేసుకుని ఉంటే అలాంటి వారి దరఖాస్తులను తక్షణమే అధికారులు పరిశీలించి అర్హుల జాబితా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. దీంతో మనకు ఈ నెలలోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆసరా పథకం కింద మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న పెండింగ్ లో ఉన్న అప్లికేషన్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటి అప్లికేషన్ కావచ్చు, అధికారులు పరిశీలించి లబ్ధిదారుల జాబితాను జూలై నెలాఖరికైతే సిద్ధం చేయబోతున్నారండి. దీంతో మనకు కొత్తగా చేయూత పెన్షన్లు ఇవ్వడమే కాకుండా ఇప్పటికే చేయూత పెన్షన్లు పొందుతున్నటువంటి వృద్ధులకు 2016, దివ్యాంగులకు 4016 రూపాయలు ఉండగా ఈ చేయూత పథకం ద్వారా పెన్షన్లను పెంపు చేసి వృద్ధులకు 4000, దివ్యాంగులకు 6000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతున్నట్టుగా అయితే సీతక్క గారు తెలియజేస్తున్నారు. దీంతో ఎప్పటి నుంచో ఈ వృద్ధాప్య పెన్షన్ కి అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారికి త్వరలోనే చేయూత పెన్షన్ అందుతుందని అయితే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు, పెన్షన్ సమాచారం ఏది ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తుంటాను. ఈ సమాచారం మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.